ఏది వచ్చినప్పుడు పరిపూర్ణం కానిది నిరర్ధకమగును? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి పరిపూర్ణమైనది, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పరిపూర్ణమైనది. శ్రేష్టమైనది ఏది? ఆప్షన్ ఏ విశ్వాసం, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి ప్రేమ. త్వరగా కోపపడినది ఏది? ఆప్షన్ ఏ పగ, ఆప్షన్ బి జ్ఞానము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ప్రేమ. దేన్ని కలిగి ఉండుటకు ప్రయాసపడాలి? ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి పగ. ఆన్సర్ ఆప్షన్ సి ప్రేమ. బుద్ధి విషయమై ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ పెద్దవారి వలె, ఆప్షన్ బి యోహాను వలె, ఆప్షన్ సి యాకోబు వలె, ఆప్షన్ డి పేతురు వలె. ఆన్సర్ ఆప్షన్ ఏ పెద్దవారి వలె. దుష్టత్వం విషయమై ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ దేవుడు వలె, ఆప్షన్ బి దేవదూత వలె, ఆప్షన్ సి శిశువు వలె, ఆప్షన్ డి దావీదు వలె. ఆన్సర్ ఆప్షన్ సి శిశువు వలె. దేవుడు దేనికి కర్త కాడు? ఆప్షన్ ఏ పగకి, ఆప్షన్ బి అల్లరికి, ఆప్షన్ సి ద్వేషానికి, ఆప్షన్ డి కోపానికి. ఆన్సర్ ఆప్షన్ బి అల్లరికి. అకాలమందు పుట్టినది ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు.
ఆన్సర్ ఆప్షన్ బి పౌలు. లేఖనముల ప్రకారం క్రీస్తు ఏ దినంలో లేపబడెను? Option A 5, option B 2, option C 4, option D 3. Answer option D 3. ఎవరి యందు మనము బ్రతికింపబడుచున్నాము? Option A Paul, option B క్రీస్తు, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు.
జారత్వం చేసిన వారిని వెలివేయనిది ఎవరు? ఆప్షన్ ఏ కొరింథీయులు, ఆప్షన్ బి గలతీయులు, ఆప్షన్ సి ఎఫెసీయులు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ కొరింథీయులు. వెలుపల వారికి ఎవరు తీర్పు తీరుస్తారు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి సంఘస్థులు. ఆన్సర్ ఆప్షన్ సి దేవుడు. సంఘంలోని వారికి ఎవరు తీర్పు తీర్చాలి? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి సంఘస్థులు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సంఘస్థులు. ఎవరు లోకమునకు తీర్పు తీర్చెదరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూతలు, ఆప్షన్ సి పరిశుద్ధులు, ఆప్షన్ డి పాపులు. ఆన్సర్ ఆప్షన్ సి పరిశుద్ధులు. మన దేహంతో ఎవరిని మహిమపరచాలి? ఆప్షన్ ఏ అపవాదిని, ఆప్షన్ బి దేవదూతలని, ఆప్షన్ సి పరిశుద్ధులని, ఆప్షన్ డి దేవుడిని.
ఆన్సర్ ఆప్షన్ డి దేవుణ్ణి. ఎవరు దేవుని రాజ్యమునకు వారసులు కాదు? ఆప్షన్ ఏ పరిశుద్ధులు, ఆప్షన్ బి దొంగలు, ఆప్షన్ సి లోబులు, option D B and C. Answer option D B and C. దేవుడు మనల్ని తన వలన డాష్ లేపును. ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి ఆసక్తి, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి శక్తి. ఆన్సర్ ఆప్షన్ డి శక్తి. ఏం జరుగుచున్నందున సొంత భార్య కావాలి? ఆప్షన్ ఏ హత్య, ఆప్షన్ బి జారత్వం, ఆప్షన్ సి ఆత్మహత్య, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి జారత్వము. ఏలయనగా ఈ డాష్ నటన గతించుచున్నది. ఆప్షన్ ఏ లోకపు, ఆప్షన్ బి పాపపు, ఆప్షన్ సి శాపపు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ లోకపు. ఏది సంకుచితమై ఉన్నది? ఆప్షన్ ఏ కాలము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి కోపం, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ ఏ కాలము.
అతిశయించువాడు ఎవరి యందు అతిశయించాలి? ఆప్షన్ ఏ ప్రభువు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి అపవాది. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రభువు. దేవుని జ్ఞానం ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. ఏ దేశస్థులు జ్ఞానం వెతుకుచున్నారు? Option A Greece, option B Roma, option C Ephesus, option D యెరూషలేము.
Answer option A Greece. పౌలు ఏ ఇంటి వారికి బాప్తిస్మం ఇచ్చాడు? Option A Stephen, option B Philemon, option C పేతురు, ఆప్షన్ డి యోహాను. Answer option A Stephen. పౌలు ఎవరికి బాప్తిస్మం ఇచ్చాడు? ఆప్షన్ ఏ బర్నబా, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి క్రిస్పు. ఆన్సర్ ఆప్షన్ డి క్రిస్పు. ఎవరు దేవుని మర్మములను పరిశీలించుచున్నారు? ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆత్మ. దేవుని సంగతులు దేవుని డాష్కే గాని ఎవనికి తెలియవు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి గాబ్రియేలు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి ఆత్మ. జగదుత్పత్తికి ముందుగా దేవుడు దేన్ని నియమించాడు? ఆప్షన్ ఏ కోపము, ఆప్షన్ బి జ్ఞానము, option C A and B, option D ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి జ్ఞానము. ఏ సంబంధి దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ డి ప్రకృతి. విశ్వాసము ఎవరి జ్ఞానమును ఆధారం చేసుకొనకూడదు? ఆప్షన్ ఏ దేవదూతను, ఆప్షన్ బి మనుషులను, ఆప్షన్ సి దేవుని, ఆప్షన్ డి క్రీస్తుని.
ఆన్సర్ ఆప్షన్ బి మనుషులను.
మనల్ని ఉప్పొంగ చేసేది ఏమిటి? ఆప్షన్ ఏ కోపము, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ సి జ్ఞానము. మనకు క్షేమాభివృద్ధి కలుగజేసేది ఏమిటి? ఆప్షన్ ఏ కోపము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ బి ప్రేమ. మనకి ప్రభువు ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. ఎవరి ద్వారా సమస్తము కలిగాయి? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూతలు, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి పాపులు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. ఎవరికి విశ్వాసురాలైన భార్య ఉంది? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ డి పేతురు. సువార్త ప్రకటించకపోతే డాష్. ఆప్షన్ ఏ శిక్ష, ఆప్షన్ బి శాపం, ఆప్షన్ సి శ్రమ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి శ్రమ. మనము ఏ కిరీటం పొందాలి? ఆప్షన్ ఏ బంగారం, ఆప్షన్ బి అక్షయమగు, ఆప్షన్ సి వెండి, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి అక్షయమగు. మొదటి కొరింథీ 9:9లో ఉన్న వచనం పాత నిబంధనలో ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 9వ వచనం, ఆప్షన్ బి ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 4వ వచనం, ఆప్షన్ సి ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 6వ వచనం, ఆప్షన్ డి ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 2వ వచనం. ఆన్సర్ ఆప్షన్ బి ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 4వ వచనము. పూర్వము ఒక దినము ఎంతమంది కూలారు? ఆప్షన్ ఏ 23,000 మంది, ఆప్షన్ బి 24,000, ఆప్షన్ సి 26,000, option D 30,000. Answer option A 23,000. మనము ఎవరిని శోధించకూడదు? ఆప్షన్ ఏ దేవదూతని, ఆప్షన్ బి ప్రభువుని, ఆప్షన్ సి అపవాదిని, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ప్రభువుని. ఏ ఆలయము పరిశుద్ధమై ఉన్నది? ఆప్షన్ ఏ దేవుని, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి అపవాది. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుని. ఏ జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి లోక, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ సి లోక జ్ఞానము. ఎవడును మనుషుల యందు ఏం చేయకూడదు? ఆప్షన్ ఏ ప్రేమించకూడదు, ఆప్షన్ బి అతిశయించకూడదు, ఆప్షన్ సి సహకరించకూడదు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి అతిశయించకూడదు. పౌలు వేసిన పునాది ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి ఫిలోమోను, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. మనల్ని విమర్శించేది ఎవరు? ఆప్షన్ ఏ బర్నబా, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ప్రభువు.
ఆన్సర్ ఆప్షన్ డి ప్రభువు. దేవుని రాజ్యము మాటలతో కాదు, దేనితో ఉన్నది? ఆప్షన్ ఏ శక్తితో, ఆప్షన్ బి కోపంతో, ఆప్షన్ సి ద్వేషంతో, ఆప్షన్ డి అసూయతో. ఆన్సర్ ఆప్షన్ ఏ శక్తితో. ఎందులో వ్రాసియున్న సంగతులను అతిక్రమించకూడదు? ఆప్షన్ ఏ హృదయంలో, ఆప్షన్ బి లేఖనాలలో, option C A and B, option D పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి లేఖనాలలో. పౌలు కొరింథీకి ఎవరిని పంపాడు? Option A Timothy, option B పేతురు, option C A and B, option D ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ తిమోతి. పౌలుకి ప్రియమైన ఆత్మీయ కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యాకోబు. Answer option B Timothy. Dash అను పస్కా పశువు వధింపబడెను. ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి క్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి క్రీస్తు.
పూర్వము కొందరు శోధించి దేని వలన నశించారు? ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి సర్పము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సర్పము. మనమేమి చేసినను ఎవరి మహిమ కొరకు చేయాలి? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అబ్రహాము.
ఆన్సర్ ఆప్షన్ బి దేవుని. ఎవరికి అభ్యంతరం కలగజేయకూడదు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి సంఘమునకు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సంఘమునకు. ప్రేమ లేనివాడు ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూతలు, ఆప్షన్ సి వ్యర్థుడు, ఆప్షన్ డి పాపులు. ఆన్సర్ ఆప్షన్ సి వ్యర్థుడు. ఎవరు క్రీస్తుని పోలి నడుచుకున్నారు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ ఏ పౌలు. ప్రతి పురుషునికి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. స్త్రీకి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి పురుషుడు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దేవుడు. ఆన్సర్ ఆప్షన్ బి పురుషుడు. క్రీస్తుకి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి దేవుడు. కృపావరములు ఎన్ని విధములుగా ఉన్నవి? ఆప్షన్ ఏ నానా విధములు, ఆప్షన్ బి రెండు విధములు, ఆప్షన్ సి నాలుగు విధములు, ఆప్షన్ డి మూడు విధములు. ఆన్సర్ ఆప్షన్ ఏ నానా విధములు. పరిచర్యలు ఎన్ని విధములుగా ఉన్నది? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి నానా విధములు, ఆప్షన్ సి 3, ఆప్షన్ డి 2.
ఆన్సర్ ఆప్షన్ బి నానా విధములు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.